సంవత్సరాల నుంచి స్వీట్స్ ఇస్తుంటాం. ఇప్పుడు కూడా కంటిన్యూ అయింది. అదే రిపబ్లిక్ డే రోజు ఇండిపెండెంట్ 26. అట్లనే ఏది ఇప్పుడు మీకు ఈ స్కూల్లో ఏదన్నా మనోళ్ళను ఒక మంచి ఐఏఎస్ ఐపీఎస్ను ఇళ్ళకనే తీయాలనే ఒక కోరిక ఉంది. మా ఎన్జిఓ తరఫున ఈ స్కూళ్ళకైనా ఎవరన్నా మంచి పట్టుదల ఉన్న వాళ్ళు ఉంటే మా టీచర్లు అందరికి కూడా చెప్తున్నా, మీరు ఏ పదవి లేకుంటేనే ఈ స్కూల్కు మేము ఏదో చెయ్యాలన్న తపన ఉండే. ఇప్పుడు అన్ని ఎమ్మెల్యే కూడా అయ్యిండు. మీకు ఏదున్నా మీ టీచర్లకు చెప్పండి.
నిశ్శబ్దంగా ఉండమ్మా, నిశ్శబ్దంగా ఉండండి అందరూ.
అమ్మా మీరు
అందరూ పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద విద్యావేత్తలు, గొప్ప గొప్ప లీడర్లు ఎలా అవుతారు? ఇప్పుడు నేర్చుకుంటేనే అవుతారు.
మీ గురించి ఒక పాట కూడా మేడంతో తయారు చేసి వినిపియండి. విన్నారా? మీకు ఏదున్నా టీచర్స్ అందరికీ పేరు పేరున నా నమస్కారము.
మీలో ఎవరు సినిమా డబ్బింగ్ ఆర్టిస్టులు అవ్వాలన్నా, టెలివిజన్
దేశానికి ఏదో స్పోర్ట్స్ కానీ ఏ వర్త్ ఉంటే ఆ వర్త్కు మేము సాయం చేస్తానికి ముందుకు వస్తామని ఎక్కడ వెళ్ళకున్నా ఈరోజు మీ ఫస్ట్ ఎమ్మెల్యే గారు ఫస్ట్ మీ మన స్కూల్కే వస్తుండు. ఇంకెక్కడ ఏ ప్రోగ్రామ్కి వెళ్ళలే, ఫస్ట్ ప్రోగ్రామ్ మన స్కూల్.
చప్పట్లు కొట్టాలి.
ఎందుకంటే నేను చదువుకున్న స్కూల్ కాబట్టి ఫస్ట్ ఈడికే రావాలని చెప్పడం జరిగింది. ఫస్ట్ ఈడికే పిలిపిస్తున్నా. ఓకే, సరే.
వెరీ గుడ్, మీరందరూ చాలా అంటే చాలా లక్కీ ఫెలోస్. సార్ ఇక్కడ చదువుకోవడం మొదటి లక్ అయితే, నవీన్ సార్ ఎమ్మెల్యేగా గెలిచిన మొట్టమొదటిసారి ఇక్కడే అడుగు పెట్టబోతున్నారు. మీ అందరి కోసం చప్పట్లు కొట్టండి.
సార్, ఈరోజు మా హెచ్ఎం గారు మీటింగ్లో ఉండడం వల్ల పరమేశ్వరమ్మ మేడం గారు.
సార్, మీ అందరికీ ఒక మంచి పాట రిఫర్ చేస్తాను నేను, యూట్యూబ్లో ఉంటుంది నా దగ్గర. నవీన్ సార్ కోసం మనం ఒక మంచి వాయిస్ ఓవర్ చెప్పి ఆ పాటను మిక్స్ చేసాం. చదువే జ్ఞానం, చదువే ధైర్యం, అలాంటి ఒక మంచి పాట ఉంది. మీ అందరూ దాన్ని లీజర్గా విని అందులో ఉన్న సారాంశం గ్రహించి నవీన్ సార్ ఈ స్కూల్కి వచ్చినప్పుడు మీలో అందరూ అది పాడి సార్కి welcome చెప్పాలి. ఈరోజు నేను మీకు ఛత్రపతి గురించి పాడతాను. అడుగో ఛత్రపతి, ధ్వజమెత్తిన ప్రజాపతి. అవునా? చాలా సామాన్యుల్లో సామాన్యులుగా ఉంటూ గొప్ప నాయకుడిని మనకు అందించిన ఛత్రపతి ఆయన. జై హో శ్రీశైలం సార్. సరే, ఈరోజు చిల్డ్రెన్స్ డే సెలబ్రేషన్స్ లో ఉన్నారు కదా మీరు. చిల్డ్రెన్స్ డే సెలబ్రేషన్స్, బాలల దినోత్సవం. ఒక గురు శిష్యుల అనుబంధం గురించి ఒక పాట ఉండేది. గురు శిష్యుల అనుబంధం లోకానికి ఆనందేనిది బంధము, గురు శిష్యుల అనుబంధం. తల్లిదండ్రుల కన్నా మిన్నాయిన గురువును, తల్లిదండ్రుల కన్నా మిన్నైన గురువును మనసారా పూజింతుము గురు పాద పద్మములు. గురు శిష్యుల అనుబంధం లోకానికి ఆనందం, ఎవ్వరితో ఈనాడు లేనిది ఈ బంధము. Respect your teachers, respect your elders, as well as give utmost respect to your education. మీరు ఈ వయసులో చేయాల్సిందల్లా మీ చదువుకి చాలా గొప్ప ప్రాముఖ్యతనిచ్చి క్రమశిక్షణతో మంచి విద్యను అభ్యసించండి. గురువులందరినీ మనసారా గౌరవించండి. చక్కటి ఎదుగుదల మీ సొంతం అవుతుంది. ఈ చిల్డ్రెన్స్ డే రోజు నేను మీకు చెప్పగలిగేది అదొక్కటే. ఎంత గలిగారు అంటే విద్య యొక్క గొప్పది. చాలా పెద్ద చిన్న తారతమ్యం, ధనికుల పేదోళ్ళ అని ఏమి ఉండదు. గొప్ప విద్యావేత్త అయితే ఎక్కడికి మంచి మంచి స్థాయిల్లో చక్కటి విద్యను అభ్యసించి గొప్ప గొప్ప స్థానాల్లో స్థిరపడాలని మనసారా కోరుకుంటూ ఈ బాల బాలికల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీ అందరికీ.
Thank you madam. అసలు యాక్చువల్గా మనకి నవంబర్ 14 బాలల దినోత్సవం సార్. అయితే ఆ రోజు మనకి రిజల్ట్స్ ఉంటుంది. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు గెలుపొందుతారు, ఆ జైత్రయాత్ర ఉంటుంది. ఆ రోజు మనకి ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంటుందేమో అనే ఉద్దేశంతో మేము ఆ రోజు ప్రోగ్రామ్ని పోస్ట్ పోన్ చేసుకొని ఈ రోజు జరుపుకుంటున్నాం సార్. మీ విజయయాత్ర, మా బాలల దినోత్సవం కూడా మళ్ళీ కోఆర్డినేట్ అయింది సార్. ఈరోజు నవీన్ యాదవ్ గారి పుట్టినరోజు అవడము మరియు ఇక్కడ బాలల దినోత్సవం మేము జరుపుకోవడం కూడా సైమిల్టేనియస్లీ ఒకేసారి రావడం జరిగింది సార్. మేము చాలా ఆనందిస్తున్నాం సార్. మా పక్కనే ఉంటూ, మాలో ఉంటూ, మా పిల్లలకు అందరికీ ప్రతి ఆగస్ట్ 15కి కానీ 26 జనవరికి కానీ మీ దగ్గర నుంచి మా పిల్లలకి స్వీట్స్ రావడం అనేది మేము గమనిస్తూనే ఉన్నాము. మీ ఆశీర్వాదాలు మా పిల్లలకు వస్తున్నాయి సార్. వాళ్ళు తిన్నది వృధా పోలేదు సార్. వాళ్ళ దీవెనలు, ఇంతమంది పిల్లల దీవెనలు కూడా మీ అందరికీ అందాయి సార్. ఖచ్చితంగా గెలుస్తారని మేము ఊహించాము. ఊహించినట్టుగానే ఫలితము విజయంగా లభించింది సార్. మాకందరికీ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని వేడుకుంటున్నాం సార్. మీ యొక్క పిల్లల అభివృద్ధికై మీ వంతు సహాయంగా మా పాఠశాలకి, మా పిల్లల అభివృద్ధికి మీరు ఎప్పుడూ అండదండగా ఉండి ఆశీస్సులు అందజేస్తున్నారని ఆహ్వానిస్తున్నాం సార్ మిమ్మల్ని. Thank you once again sir. మీరు రావడం చాలా సంతోషం సార్. గట్టిగా చప్పట్లతోటి గట్టిగా మన thank you sir, thank you.